ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మరిన్ని కలెక్షన్స్ వచ్చినాయండి ఈసారి అయితే. రామ్ పరివారు అలాగే అనంత పద్మనాభ స్వామి 3Dలో అయితే చాలా ఐటమ్స్, అలాగే అష్టలక్ష్మి చెంబులండి. మనం రెగ్యులర్గా వచ్చే ఐటమ్ కాకుండా కూడా డిఫరెంట్ ఐటమ్స్ కృష్ణయ్య వచ్చారు 3Dలో, చాలా బాగున్నాయి అనమాట. మన అడ్రస్ వచ్చేప్పటికి గుంటూరు పొన్నూరు రోడ్ అండి, IPD colony left side 4th line, KSP residency అండి. వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మన బెనిఫిట్ ఏంటంటే ఫ్రీ షిప్పింగ్ ఉందండి. కార్తీక మాసం అన్ని రోజులు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అలాగే ఫ్యూచర్లో కూడా మనం ఏదైనా ఫెస్టివల్ ఆఫర్స్ అట్లా ఉంటే మన సబ్స్క్రైబర్స్కి అయితే ఫెస్టివల్ ఆఫర్స్ ఉంటాయండి. ముందుగా లక్ష్మీ గణేష్ అండి. ఎంత చక్కగా ఉన్నారో గణేష్ అయితే. కార్వింగ్ కూడా చాలా నీట్గా ఉంది. 2.9 ఇంచెస్లో అయితే వచ్చారండి. పద్మాసనంలో ఉన్నారు ఇద్దరు కూడా. అమ్మవారు కూడా ధనలక్ష్మి అండి. 2.9 ఇంచెస్. ప్రైస్ వచ్చేపటికి 1900 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగున్నారు, కళగా ఉన్నారనమాట అమ్మవారు స్వామివారు. అలాగే మనకి 3Dలో దీపాలు కూడా అండి చాలా బాగున్నాయి. మనం ఇలా సెట్ చేసుకోవచ్చు దీపాలు కూడా. ఇవి కూడా చూడండి, గజరాజ్ దీపాలు అనమాట, ఎలిఫెంట్ దియాస్ చాలా బాగుంది. నేతి దీపాలు కార్వింగ్ కూడా చూడండి అసలు ఎంత బాగుందో. ఇవి కూడా మనకి 3D అనమాట, 3Dలో వచ్చినాయండి. కార్వింగ్ కూడా చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. పేర్ కాస్ట్ వచ్చేపటికి 650 రూపీస్ అండి. దియాస్ కూడా చాలా బాగున్నాయి. ఇలా ఒకే స్టూల్ మీద మనం దీపాలు వెలిగించుకోవచ్చండి. చాలా బాగుంటాయి లక్ష్మీ గణేష్. అలాగే మధ్యలో మనం కావాలంటే బాలాజీని కూడా సెట్ చేసుకోవచ్చండి. ఇక్కడ 3 ఇంచెస్ బాలాజీ అయితే సెట్ అవుతారు. ఇలా బాలాజీని కూడా సెట్ చేసుకోవచ్చండి. బాలాజీ హైట్ అయితే 3 ఇంచెస్ అనమాట. ప్రైస్ వచ్చేపటికి 500 రూపీస్. ఇలా స్టూల్తో సహా సెట్ తీసుకోవాలనుకున్నా తీసుకోవచ్చండి. చాలా బాగుంది. ఇలా పెట్టేసుకొని పూజ చేసుకోవచ్చు మనము. స్టూల్ వచ్చేపటికి మనకి 6.5 ఇంచెస్ ఉందండి. ఈ చౌకీ అయితే చాలా బాగుంది. హైట్ కూడా మనకి 1 ఇంచ్ అబోనే 1.5 ఇంచ్ దాకా హైట్ ఉంటుందన్నమాట. ఇలా సెట్ సెట్ కావాలన్నా తీసుకోవచ్చండి. ప్రజెంట్ అయితే ఫ్రీ షిప్పింగ్ అండి. 1000 బిల్ చేస్తే ఆంధ్ర తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. అదర్ స్టేట్స్ అయితే 1500 బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ అండి. 3Dలో రాంపరివార్ అండి. 4 ఇంచెస్ అయితే హైట్ ఉంది, 4 ఇంచెస్ అయితే లెంత్ ఉంటుందండి. చాలా బాగుందనమాట. ఈ వెట్టు కూడా మనకి 4 ఇంచెస్. కార్వింగ్ కూడా చూడండి, పైన మకర తోరణంలో కూడా మన కీర్తిముఖుడు ఎంత స్పష్టంగా వచ్చాడో. ఇటువైపు ఇటువైపు కూడా సింహాలు వచ్చినాయండి. చాలా చక్కగా ఉన్నారు. స్వామివారి ఐడల్స్ వచ్చేపటికి 2.5 ఇంచెస్ అండి. చాలా బాగుంది. ప్రైస్ వచ్చేపటికి మనకి ప్రైస్ 1500 అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందన్నమాట. చాలా బాగున్నారు స్వామివారు అమ్మవారు. మీకు షిప్పింగ్ ఛార్జెస్ 100 రూపీస్ కలిసి వస్తాయండి. చక్కగా బుక్ చేసుకోవచ్చు. కార్తీక మాసం అన్ని రోజులేనండి ఫ్రీ షిప్పింగ్ అయితే.
నెక్స్ట్ అనంత పద్మనాభ స్వామి అండి. 2 ఇంచెస్ అయితే హైట్, లెంత్ కూడా మనకి 4 ఇంచెస్ అండి. అసలు డిజైన్ కానివ్వండి, కార్వింగ్ కానివ్వండి, చూడండి ఎంత నీట్గా ఉందో. ఈ పడగలు ఉన్నాయి కదా, ఆదిశేషుడి కళ్ళు కూడా చాలా నీట్గా ఇచ్చాడండి. వీడియో కన్నా కూడా రియల్గా చాలా బాగుందన్నమాట. డిజైన్ కానివ్వండి, స్వామివారు ఇలా మోకాలు కొంచెం పైకి ఎత్తుకుని పడుకుంటారు కదా, ఎంత చక్కగా ఉన్నారు అనంత పద్మనాభ స్వామి. 2 ఇంచెస్ అయితే హైట్ అండి, 4 ఇంచెస్ అయితే ఈ లెంత్ ఉంటుంది. ప్రైస్ వచ్చేపటికి మనకి 1350 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ మనకి దాసాంజనేయ స్వామి అండి. 2.5 ఇంచెస్, 2.7 ఇంచెస్ అలా ఉన్నారు. చాలా బాగున్నారు స్వామి అయితే, చక్కగా ఉన్నారు. కూర్చున్న పొజిషన్ అయితే దాసాంజనేయ స్వామి అండి. ప్రైస్ వచ్చేపటికి 650 రూపీస్. అలాగే పక్కన సంజీవిని పర్వతం ఎత్తుకున్నటువంటి హనుమంతుల వారండి. ఈ సంజీవిని పర్వతంతో ఉన్న హనుమంతుని పూజ చేస్తే ఆరోగ్య సమస్యలు కానీ ఏవైనా పోతాయంటారు కదా. ఎంత చక్కగా ఉన్నారో స్వామి కూడా. 3 ఇంచెస్ అయితే హైట్ అండి. 650 రూపీస్ అండి ఈచ్ వన్. నెక్స్ట్ రాధాకృష్ణులు అండి. 3Dలో ఎంత చక్కగా ఉన్నారో. 4.5 ఇంచెస్ అయితే హైట్ అండి. 3 ఇంచెస్ అయితే ఈ లెంత్ వస్తుందన్నమాట. పీఠం కూడా చూడండి, కార్వింగ్ ఎంత నీట్గా ఉందో అసలు. చక్కగా అమ్మవారి లెహంగా కూడా చూడండి ఎంత చక్కగా ఉందో. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. ప్రైస్ 1650 అండి. ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. చక్కగా బుక్ చేసుకోవచ్చు. ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ కూడా చాలా బాగుంటుందండి. మనం ఒకసారి ఇచ్చామంటే లైఫ్ టైం ఇంకా వాళ్ళకి గుర్తుండిపోతుంది అనమాట. నెక్స్ట్ 5.5 ఇంచెస్లో హైట్ అండి. రాధాకృష్ణులు బిగ్ సైజ్ అనమాట. ఇది కూడా మనకి పీఠం వచ్చేపటికి 3 ఇంచెస్ ఉంటుంది. చాలా బాగున్నారు అసలు, ఎంత చక్కగా ఉన్నారో చూడండి. ప్రేమకు ప్రతిరూపం కదా రాధాకృష్ణులు, ఎంత బాగున్నారో. గిఫ్టింగ్ పర్పస్ కూడా చాలా బాగుంటుందండి. ప్రైస్ వచ్చేపటికి మనకి 2000 రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది. 7 ఇంచెస్లో కృష్ణయ్య అండి. ఎంత చక్కగా ఉన్నారో. హెవీ వెయిట్ అనమాట. ఇది నార్మల్ బ్రాస్ అండి, 3D కాదు. ఎంత చక్కగా ఉన్నాడో స్వామి అయితే. పక్కన పీకాక్ కూడా ఉంది చూడండి. ఈ దండ కానివ్వండి, ఎంత నీట్గా ఉన్నాడో స్వామి. ప్రైస్ వచ్చేప్పటికి మనకి 1500 ఫ్రీ షిప్పింగ్ అండి. వెయిట్ కూడా దాదాపుగా 1 kg దాకా వెయిట్ అయితే వస్తుంది. చాలా బాగుందనమాట. మనకి 3 సైజెస్లో అయితే 3D Krishnaiah available ఉన్నారండి. ఎంత చక్కగా ఉన్నారో స్వామివారు అయితే. అసలు కింద చూడండి, ఈ పూదండలు కానివ్వండి, పంచకట్టు చాలా బాగుందనమాట. పికాక్స్ కూడా చూడండి, భుజాల మీద పికాక్ వాలినట్టుగా ఎంత చక్కగా ఉన్నారో స్వామి. ఫస్ట్ వన్ వచ్చేపాటికి 6 ఇంచెస్ అండి హైటు. ప్రైస్ వచ్చేపటికి మనకి 1200 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. అలాగే పక్కనున్న స్వామి అయితే 7 ఇంచెస్ అయితే హైట్ అండి. 1550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుంది. మెడలో వైజయంతి మాల కూడా చూడండి ఎంత నీట్గా ఇచ్చాడు అనమాట. థర్డ్ వన్ వచ్చేప్పటికి మనకి 8 ఇంచెస్ అయితే హైట్ ఉన్నారండి. చాలా చక్కగా ఉన్నారు. ఫినిషింగ్ చాలా డిఫరెంట్గా ఉన్నాడు ఈ స్వామి అయితే, ఇంకా బాగున్నాడు. 2250 అండి, 2250 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా గిఫ్టింగ్ ఇచ్చినా కూడా చాలా చాలా బాగుంటాయి అనమాట.
డక్ దియాస్ అండి, చాలా బాగున్నాయి. ఇవి కూడా మనకి టీ పైస్ మీద పెట్టుకోవచ్చు, దీపాలు వెలిగించుకోవచ్చు అండి. 4 ఇంచెస్ అయితే హైట్ ఉంది. అలాగే ఈ లెంత్ కూడా మనకి దగ్గర దగ్గరగా 4.5 ఇంచెస్ అయితే ఉంది. ఇక్కడ దీపం వెలిగించుకోవచ్చు, లోతు కూడా ఉందండి. ఇదంతా డిటాచబుల్ క్లీనింగ్కి. ఈ చుట్టూ కూడా మనము ఫ్లవర్ డెకరేషన్ చేసుకోవచ్చండి. టీ పైస్ మీద అలా డెకరేషన్ పర్పస్ కూడా వాడుకోవచ్చు. పేర్ కాస్ట్ వచ్చేపటికి 800 రూపీస్. నెక్స్ట్ ఇవి డక్కు ఉర్లీస్ అండి. స్మాల్ సైజే వచ్చినాయి ఇవి కూడా. డక్కు ఉర్లీస్ చాలా బాగున్నాయి. హైట్ వచ్చేపటికి 4 ఇంచెస్, ఈ లెంత్ వచ్చేపటికి కూడా మనకి 4 ఇంచెస్. కొంచెం వాటర్ పోసి ఫ్లవర్స్ వేసుకోవచ్చు అండి. టీ పైస్ మీద పెట్టుకోవచ్చు, లేదంటే మనం ఏదో ఒక పర్పస్ వాడుకోవచ్చు అండి. డెకరేషన్కి చాలా బాగున్నాయి. Pair cost 800 rupees. Next ఇవైతే బిగ్ సైజ్ అండి. 6.5 ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయి. ఈ విడ్త్ వచ్చేపటికి కూడా మనకి 6 ఇంచెస్ ఉంటుందండి. డెప్త్ కూడా ఎక్కువే ఉంటుంది. వాటర్ పోసి ఫ్లవర్స్ వేసుకోవచ్చండి. 3 ఇంచెస్ డెప్త్ అయితే ఉంటుంది. ఇక్కడ వరకు పైదాకా అయితే 4 ఇంచెస్ డెప్త్ అండి. బిగ్ సైజ్ అనమాట. హ్యాండ్లో పెట్టుకుని కూడా చూపిస్తున్నాను చూడండి ఎంత బిగ్ సైజు అసలు, చాలా బాగున్నాయి. పేర్ కాస్ట్ వచ్చేపటికి 1400 అండి. ఎవరికైనా గిఫ్టింగ్ కూడా ఇవ్వచ్చు, చాలా బాగున్నాయి. నెక్స్ట్ పికాక్ దియాస్ అండి. ఇవైతే వన్ సైజ్ వచ్చినాయి అనమాట. 3.5 ఇంచెస్ అయితే హైట్, 2.5 ఇంచెస్ అయితే విడ్త్ ఉన్నాయి. చాలా బాగున్నాయి. డెప్త్ కూడా బాగానే ఉంటుందండి. ఒక 2-3 అవర్స్ దీపం అయితే వెలుగుతుంది. పికాక్స్ కూడా చూడండి కార్వింగ్ ఎంత నీట్గా ఉన్నాయో. పేర్ కాస్ట్ వచ్చేప్పటికి 500 రూపీస్ అండి. ఇందులో 2 నెంబర్ కూడా ఉంది, నెక్స్ట్ వీడియోలో వస్తాయి అవి. అవి వచ్చేప్పటికి 600. లాస్ట్ వీడియోస్లో కూడా పెట్టాము. 2 సైజెస్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. నెక్స్ట్ మనకి పికాక్ అండి, చాలా బాగుందనమాట. వెయిట్ కూడా ఎక్కువ, 5 దీపాలు అయితే వస్తాయి. హైట్ వచ్చేప్పటికి మనకి 7 ఇంచెస్ వరకు ఉంటుందండి. ఈ విడ్త్ వచ్చేప్పటికి మనకి లెంత్ 4 ఇంచెస్ అబోవ్ అయితే ఉంటుంది. హెవీ వెయిట్ అండి. సింగిల్ పీస్ అయితే అవైలబుల్ ఉందండి. ఎవరికైనా ఇష్టమైతే సింగిల్ పీస్ తీసుకోవచ్చండి. చాలా బాగుంది. మనం 1800 ప్రైస్లో ఇచ్చామండి. ఇవి సింగిల్ పీస్ ఉండటం వల్ల 100 తగ్గుతుంది, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉందండి. సింగిల్ పీస్ వచ్చేప్పటికి మనకి 1700 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ అండి. వెయిట్ కూడా హెవీ వెయిట్ అనమాట. చూడండి ఎంత చక్కగా ఉందో. నెక్స్ట్ తాంబూలం ప్లేట్లు అండి. 9 ఇంచెస్ అయితే విడ్తుంటుంది. అలాగే హైట్ 2 ఇంచెస్ అండి. చాలా బాగున్నాయి. 350 రూపీస్ అండి. మనకి పూజలకి అట్లా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇందులో 2 సైజెస్ అయితే వచ్చినాయి మన దగ్గర. ఇవన్నీ కూడా మనం ఇప్పుడు కార్తీక మాసం, నెక్స్ట్ ధనుర్మాసం పూజలకి అట్లా చాలా బాగుంటాయండి. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది కదా. 10.5 ఇంచెస్ అయితే హైట్ ఉందండి, సారీ విడ్త్ ఉంది. అలాగే మనకి హైట్ వచ్చేప్పటికి 2.2 ఇంచెస్ అయితే ఉంది. 500 రూపీస్ అండి. ఇందులో 2 సైజెస్ 350, 500 అనమాట. 2 సైజెస్ ఉన్నాయి. నెక్స్ట్ 8.5 ఇంచెస్లో బాలాజీ అండి. ఎంత చక్కగా ఉన్నారో. కింద కూడా మనం పద్మపీఠం వేసామన్నమాట. చాలా బాగున్నారు. స్వామివారి ప్రైస్ వచ్చేప్పటికి మనకి 3400, సారీ 2400 రూపీస్ అండి. స్వామివారు హైట్ వచ్చేప్పటికి 8.5 ఇంచెస్. అలాగే దీపలక్ష్ములు అండి, ఎంత చక్కగా సెట్ అయ్యారో. 6 ఇంచ్ 7 ఇంచెస్ అయితే హైట్ అనమాట దీపలక్ష్ములు. పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి 2000 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎంత చక్కగా ఉన్నాయో. ఇందులో పసుపు కుంకుమ కూడా పోసి పెట్టుకోవచ్చు. కింద చూడండి స్వామివారికి మనం పద్మపీఠం వేసాం కదా, ఇదైతే యాక్చువల్గా మనకి దూప్దన్ అండి. ఇది కూడా మనకి 4 ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుంది. హైట్ కూడా 2 ఇంచెస్ వరకు ఉంటుందండి. చాలా బాగుంది. ఈ దూప్దన్ వచ్చేప్పటికి ఈ దూప్దన్ అయితే 4 ఇంచెస్ అయితే విడ్తుందండి. ఇక్కడ దాకా మనం చూసుకుంటే దగ్గర దగ్గరగా 3.5 ఇంచెస్ అయితే ఉంటుంది. చాలా బాగుంది. మధ్యలో మనం అమ్మవారిని అలా కూడా కూర్చోబెట్టుకోవచ్చు, లేదంటే ధూపం వేసుకోవచ్చు, లేదంటే టీపాయ్స్ మీద పచ్చకర్పూరం జవాది పౌడర్ వేసి పెట్టుకున్న మంచి అరోమా వస్తుందండి. చాలా బాగుంటుంది అనమాట. ప్రైస్ వచ్చేప్పటికి 1600 with free shipping. Next colour bowls అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. 3.5 ఇంచెస్ అయితే విడ్తున్నాయి. అలాగే హైట్ మనకి 1.5 ఇంచ్ అయితే ఉన్నాయండి. ఈచ్ వన్ 200 రూపీస్. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి, చాలా బాగున్నాయి అనమాట. కలర్ అనేది పోదండి, సామాన్యంగా ఎప్పటికో పోతుంది అనమాట. బాగుంది కానీ డెకరేషన్ పర్పస్ బాగుంటాయండి. ఈచ్ వన్ 200 రూపీస్. 6 ఇంచెస్లో లక్ష్మీ బాలాజీ దీపం అండి. లక్ష్మీ నారాయణ దీపం అని కూడా అంటాం మనము. విడ్త్ వచ్చే హైట్ వచ్చేపటికి 6 ఇంచెస్, విడ్త్ వచ్చేపటికి 2.5 ఇంచెస్, డెప్త్ అయితే 1 ఇంచ్ అబోనే ఉంటుందండి. చాలా బాగుంది. 3-4 అవర్స్ దీపం వెలుగుతుంది. అలాగే లెగ్స్ కూడా ఎలిఫెంట్స్ ఉన్నాయి చూడండి, చాలా బాగుంది. వెయిట్ కూడా ఎక్కువ వస్తుందండి. 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ గరుడాలో మనకి దూప్దన్ అండి. ఎంత చక్కగా ఉందో. ఆదిశేషుడు గరుడాల్వారండి. 7 ఇంచెస్ అయితే హైట్ ఉంది. అలాగే మనకి ఈ లెంత్ వచ్చేపటికి కూడా 6 ఇంచెస్ వరకు ఉంటుందండి. వెయిట్ అయితే ఎక్కువ వస్తుంది. మనం ధూపం వేసుకోవచ్చు, లేదంటే ఇదిగోండి ధూపానికి కూడా చాలా డెప్త్ అయితే ఉంటుంది. ఇలా మనం డెకరేషన్ పర్పస్ కూడా 2 తీసుకున్నామంటే డెకరేషన్ పర్పస్ కూడా వాడుకోవచ్చండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో, నీట్ కార్వింగ్ అనమాట. ప్రైస్ వచ్చేపటికి 2200 రూపీస్ అండి. పెయిర్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడైతే ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి చాలా ఈజీగా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. వెయిట్లోనే మనకు కలిసి వస్తుంది. హెవీ వెయిట్ అయితే ఉంది. ఈ రోజుకి ఇంతేనండి వీడియో. మరిన్ని మంచి కలెక్షన్స్తో మళ్ళీ వస్తామండి.